గూడూరు లో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. గూడూరు పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద విజన్ ప్లాన్ యూనిట్ కార్యాలయం ప్రారంభించిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. ఈ సందర్భంగా పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల అండగా ఉంటుందని, ప్రజా దర్బార్ కార్యక్రమంలో కొన్ని ప్రజల సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించామని మరియు కొన్ని ప్రజల సమస్యలు త్వరగా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు.
అని మీరు సమాధానం చెప్పాలా, అది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క అర్జీ సీఎం డాష్ బోర్డు వెళ్తుంది. ఖచ్చితంగా నేను దాన్ని ఫాలో అప్ చేసుకోలేకపోయినా మా వినయ్, మా 5 మంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీతో ఫాలో అప్ చేసుకుంటారు. కాబట్టి దానిపైన ఏదో ఒకటి ఖచ్చితంగా ఆన్సర్ అయితే రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, చేతి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ అంతా పేదవాళ్ళు ఉన్నాం. పేదవాడు మన నమ్మకంతో మనకి ఈరోజు అర్జీలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇక్కడ అర్జీలు ఊరికే నామకే వస్తుగా తీసుకొని ఊరికే మీ పాటికి మీరు వెళ్ళిపోతే కుదిరే పని కాదు. ఖచ్చితంగా అది అయితే అవద్దని చెప్పండి, అవ్వకపోతే అవ్వదు సార్, ఇది రూల్ ప్రకారం లేదు సార్ అని చెప్పండి. లేకపోతే వాళ్ళ స్థలం వాళ్ళది కాకపోతే వేరే స్థలం కోసం వచ్చేస్తారని చెప్పండి నాకు. మీరు చెప్పకుండా అది కాదు సార్ మీతో పర్సనల్గా నాతో పర్సనల్గా మాట్లాడలేదు. మీరు చట్టం ఎట్టుందో, మీ రికార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గతంలో మొత్తం రెవెన్యూ వ్యవస్థలో చాలా ఫైల్స్ తారుమారైనాయి, అది కూడా ఒకసారి తీసుకొని చూడండి. గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా ఎవరంటే వాళ్ళు తీసేసుకొని సాగుబడి చేస్తున్నారు, వాళ్ళ పేరు మీద కూడా మళ్లించుకున్నారు. ఒకసారి అబ్జెక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని పరిష్కరించాలి. అట్లాగే మీతో పాటు ఆ సబ్ రిజిస్టర్